తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖలో నూతనంగా తీసుకొచ్చిన తెలంగాణ భూభారతి చట్టంపై నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని మణి గార్డెన్లో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మండల అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎమ్మెల్సీ నెలకంటి సత్యం, ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డిలు పాల్గొని మాట్లాడారు.
భూభారతిలో అనేక ప్రయోజనాలు ఉన్నాయని, ఈ చట్టం రైతులకు ఎంతో మేలు చేస్తుందన్నారు. రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Chunduru R D O Sridevi, Chunduru market committee chairman Doti Narayana, M P D O Shanthakumari, tahsildar M Narender, A O Padmaja, deputy tahsildar Naresh, రైతులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
తర్వాత మన తెలంగాణ ప్రాంతంలో అసలు ఒక గుంట భూమి కూడా అసైన్మెంట్ జరిగే జరిగేది. ఒకవేళ మీరు దొంగ కాగితాలు పాస్బుక్ ఇల్లు తయారు చేసి ఉంటే ఆ రైతు మీద, ఆ భూమి పట్టేదారు మీద, యజమాని మీద, అస్సాం మీద కట్టు చర్యలు ఉంటాయి. ఎందుకంటే మీరు చేస్తున్నది ఎంక్రోచ్మెంట్, ప్రభుత్వ భూమికి మీరు ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారు. బట్ రెండు వేల పదమూడు కంటే ముందు జరిగిన అసైన్మెంట్ ని రెగ్యులరైజ్ చేసే వెసులుబాటు ఇప్పుడు భూభారతి చట్టంలో ఉంది. మీకు భూమి హక్కు కల్పించే కార్యక్రమం మేము చేస్తాము. రెండోది అసైన్మెంట్ అయింది. సరే, కొన్ని కారణాలతో అవగాహన లేక లేదా వేరే కారణాలతో ఒక అసైన్ నేను ఒక అసైన్ అనుకోండి, నేను భూమి అమ్మేశాను. అసైన్మెంట్ భూమి అమ్మడానికి కొనడానికి లేదు. సరే, కొన్ని కారణాలతో నేను అమ్మేస్తున్నాను. ఆ అమ్మేసిన తర్వాత రెండు వేల పదిహేడు వరకు ఒకవేళ ఒక పిఓటి అసైన్ పిఓటి రైతు భూమి కూడా ఉంటే మేము ఆ పిఓటిని రెగ్యులరైజ్ చేస్తాం. ఎందుకంటే అది హైకోర్టు జడ్జ్మెంట్ మేము చేయాలి. కానీ రెండు వేల పదిహేను తర్వాత నేను ఒక అసైన్మెంట్ ఒక అసైన్మెంట్ నుంచి నేను ఒక భూమి కొన్నాను అంటే ఆ ప్రభుత్వం అధికారిగా, రెవెన్యూ శాఖగా మేము ఆ భూమిని ప్లాన్ భావించి తిరిగి తీసుకుంటున్నాము. సో.
ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఈ భూభారతిలో ఇలా తహసీల్దార్ గారికి, మరి అదేవిధంగా ఆర్టీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి సమస్యలు పరిష్కారం చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పీఓటీ కానీ లేకపోతే అనేక రకాల అసైన్మెంట్ ల్యాండ్ల విషయంలో కూడా ఈ భూభారతిలో అనేక మార్గాలు ఉన్నాయి. అందువల్ల సోదరులారా, ఇవాళ తీసుకొచ్చినటువంటి చట్టం మీద మరి సరి అయిన అవగాహన కలిగి ఉండి మరి ఇవాళ మనకున్నటువంటి భూ సమస్య, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా భూ సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మరి భూమి కోసమే ఈ తెలంగాణ వ్యాప్తంగా అనేక పోరాటాలు జరిగినటువంటి ప్రాంతం. గతంలో దున్నేవాందే భూమి అని, లేకపోతే అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు సాగినటువంటి కాలం. మనం ఒకనాడు అనేక రకాలుగా మరి బంజరాయి భూములు కానీ, పొరంబోకు భూములు కానీ, అనేక భూములల్లా గ్రామాలు గ్రామాలు తీవ్ర ఇబ్బందులు గురయ్యాయి. అదేవిధంగా దేవాలయ భూములు చాలా మంది సంవత్సరాల తరబడి ఈ దేవాలయానికి సంబంధించిన భూముల మీద సాగున్నారు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల ఇవన్నీ కూడా అంశాలు కొన్ని ముడిపడి ఉంది కనుక ఈ భూభారతి చట్టం వల్ల మరి అన్ని సమస్యలకు పరిష్కారం విధంగా మరి ఇవాళ మన రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి మరి అవకాశం ఉన్నది. అందువల్ల ఈ భూభారతి చట్టం అవగాహన చేసుకొని మన సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఇలా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూభారతి సదస్సు జరుగుతూ ఉంది. నిజంగా భూభారతి సదస్సులో ఈ జిల్లాలో పెద్ద ఎత్తున, ఎందుకంటే నేను చూశాను, ఇది రెండో మీటింగ్ నేను రావడం. చందంపేట మండలానికి మాకంటే ఒక అర్ధగంట ముందే కలెక్టర్ గారు పోవడం జరిగింది. చాలా గొప్పగా మనం భావిస్తూ ఈ భూభారతి చట్టాన్ని ఉపయోగించుకొని భూ సమస్యల పరిష్కారం వైపు ఆలోచించాలి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు కాకుండా దీని పరిష్కారం వైపు ఆలోచించాలి.
ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పేసి ఆ రోజు వారు వాగ్దానం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతులకు సేవ చేయాలనే విధంగా రైతులకు ఈజీగా అందుబాటులో ఉండి రైతుల సమస్యలు ఏవైతున్నాయో, వాళ్ళ భూమి సమస్య ఏదైతుందో దాన్ని త్వరితగతిన పరిష్కారం చేయడానికి గతంలో అయితే కలెక్టర్ గారికి ఆప్షన్ ఉంటుండే, మొత్తం జిల్లా అంతా కలెక్టర్ గారికి ఇబ్బంది పడతా ఉంటే అక్కడికి సీసీఎల్ఏ పోవాలంటే కింది స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్న రైతుకు సీసీఎల్ఏ అంటే ఏంటో తెలియదు. ఇక ఇంకేమనంటే సివిల్ కోర్టు ఉన్నట్టుండే, సివిల్ కోర్టు పోయే స్తోమత ఇవన్నీ కూడా రైతుల రకంగా అనేక ఇబ్బందులు పడుతూ దళారుల బారిన పడి వంద రూపాయల భూమిని పది రూపాయలకు అమ్ముకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నింటినీ కూడా.